కాప్రా ఏఎస్ రావు నగర్, చెర్లపల్లి ప్రాంతాలలో ఇంటింటికి తిరిగి చెత్త సేకరించే కార్మికులు తమ ఆటోలో చెత్త లోడ్ చేసుకుని సాకేత్ దగ్గరలో ఉన్నటువంటి డంపింగ్ దగ్గరికి వెళ్ళినప్పుడు అన్లోడ్ చేయడంటే డంపింగ్ దగ్గర గంటల తరబడి ఉండవలసి వస్తుంది. దీనికి కారణం రామ్ కి సంబంధించిన చెత్తను లోనికి తీసుకునే యంత్రాలు రిపేర్లో ఉండడం వలన కార్మికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒక్కో ఆటో ఖాళీ చేయడానికి కనీసం గంట నుండి రెండు గంటలు పెంచి ఉండాల్సి వస్తుంది. ఒక్కోసారి సాయంత్రం కూడా అవుతుంది. ఈ సమస్యపై కార్మికులు కాప్రా జి హెచ్ ఎం సి అధికారులు దృష్టి తీసుకువెళ్ళని ఎటువంటి చర్యలు తీసుకోవటం లేదు. దయచేసి సాకేత్ డంపింగ్ యార్డు సమస్యని కాప్రా జి హెచ్ ఎం సి అధికారులు వెంటనే పరిష్కరించాలని కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇంకో ఇది డబ్బా షాకెట్ డంపింగ్ దగ్గర రెగ్యులర్గా ఇదే ఇబ్బంది. డబ్బాలు ఇగో ఇదే ఇట్లనే చెత్తొత్తుడు పోసుడు. ఎంత చెప్పినా కూడా ఈ రామ్కి సంస్థ నిర్లక్ష్యం ఎట్లుందని అంటే, మొన్న అక్కడ మీటింగ్ అయినప్పుడు డబ్బాల గురించి మాట్లాడితేనేమో ఇరవై డబ్బాలు పెడతాం, ముప్పై డబ్బాలు పెడతామని అన్నారు. ఇప్పుడు ఈ డబ్బా దిగాక ఇప్పటికి పది నిమిషాలు అవుతుంది, డబ్బా మీదకి ఇరుక్కపోయిందంటే వస్తలేదు. అక్కడ చూస్తేనేమో మొత్తం అక్కడ మొత్తం జామ్ జామ్ అయిపోయింది. పిండి గిరి పిండి గిరిన్లా అది మా జొన్నలు మక్కలు పోస్తే ఎట్లా ఒత్తుతామో అట్లా ఒత్తుతారు చెత్త. ఇప్పుడు అది ఒక్కొక్క బండి కాల్ చేయడానికి ఇప్పుడే వచ్చింది ఆ డబ్బా కూడా. అది ఇంకా ఐదు బండ్లు కూడా కాల్ చేయాలి, ఆ డబ్బా మీద మీద పోసి తొక్కుతుర్రు. ఆ డబ్బా ఖాళీ డబ్బా, అందులో అట్లయినా కూడా చెత్త పోతలేదు. ఈ రామ్కి సంస్థ ఇక్కడ షాకెట్ దగ్గర షాకెట్ దగ్గర చేసే నిర్లక్ష్యం ఎట్లుందనంటే చాలా టూ మచ్గా.
అధికారులు స్పందిస్తలేరు.
ఇక ఆయన ఆయన కానాన వ్యక్తి ఉన్నాడని అంటే ఆయన ఏది పట్టించుకోడు. ఇక్కడ ఎంత చెప్పినా అని కూడా. ఇక్కడ మళ్ళీ జోనల్ ఇన్ఛార్జ్ ఆయన వేణు సార్ అంట, ఆయన అయితే ఫోన్ చేసినా కూడా ఫోన్ లేవట్టాడు, ఏం లేవట్టాడు. ఇక్కడ ప్రాబ్లం అయితే చాలా టూ మచ్గా ఉంది. ఎంత చెప్పినా కూడా ఎవ్వరు పట్టించుకోరు, చెయ్యరు. ఏమన్నా అంటే మేము డబ్బాలు పెడుతున్నాం, అది పెడుతున్నాం అని అంటారు. అధికారులు అయితే ఇంకా నిర్లక్ష్యంతో ఉంటున్నారు. ఇప్పటికైనా ఈ షాకెట్ డంపింగ్ మీద ఎవరన్నా ఒకరు అధికారులు రామ్కి వాళ్ళకి గట్టిగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఇక్కడ ఎవ్వరు ఉన్నాయని కూడా ఏం పట్టించుకునే వాళ్ళు లేరు. జోనల్ ఇన్ఛార్జ్ వేణన్న సారు, మరి ఇక్కడ మెయిన్ హెడ్ అంట ఆయన కాన్ అంట, కాన్ ఫోన్ చేస్తే కూడా లిఫ్ట్ చేయడు. డబ్బాలు అయితే మొత్తం ఎంతసేపు ఖరాబ్ అయిన డబ్బాలే పెడతా ఉంటాడు.